chevireddy Bhaskar Reddy గారిని.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా? మీ బిడ్డకు సైనికులుగా మీరే.
తప్పకుండా మేడం గారు అబ్బాయి కూడా చెప్పు. అమ్మాయి మనయా రెండు ఓట్లు మనకి. Very good. ఇది అత్తగారి ఇల్లు అండి, ఇది అత్తగారి ఇల్లు.
అమ్మా అమ్మా మళ్ళీ అన్ని పథకాలు కాక ఇంకా ఎక్స్ట్రా పథకాలు మనకు అన్ని రావాలంటే మన జగనన్న వాసన్న వస్తే మన అన్ని పథకాలు తెచ్చుకుంటాం.
వాసన్న నాయకత్వం, వాసన్న నాయకత్వం, వాసన్న నాయకత్వం.
హలో
జై వాసన్న, జై వాసన్న. దా మేడం గారు, మనం అది
మన అన్న గెలవాలని.
వాసన్న గారికి మనందరం అందరికి చెప్పి బాగున్నారండి అందరూ
రే నువ్వు శశెక్కి వచ్చారు.
బాగున్నారా?
అమ్మ మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకే, రెండు ఫ్యాన్ గుర్తుకే బాబు.
నీకు కూడా చెప్పాలా? తప్పకుండా నానా.
మూడు పిల్లలు ఇద్దరు కష్టం.
ఇద్దరు ఈ గొంతులన్నీ మన అమ్మాయి. మనందరం నిలబడి వాసన్నను గట్టిగా గెలిపించుకుందాం. ఇంకేం లేదు.